సంతానం కలిగినట్లయితే అలాగా పెట్టుకునేటటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు ఎట్లా పేర్లు పెడతారంటే ఆ పేర్లు వెళ్ళి పెడతారు. ఆ పేర్లు మనం అంటే మనకి పుణ్యము లేదు, పురుషార్థము లేదు. కాబట్టి మనం పని కట్టుకొని కూర్చొని భగవన్నామం చెప్పకపోయినా కనీసం ఆ పిల్లల పేర్ల ద్వారానైనా మనం భగవన్నామాన్ని చెప్పుకోవాలనేటటువంటిది దీని ద్వారా తెలుస్తుంది. భాగవతంలో ఒక చిన్న ఉపాఖ్యానం ఉంటుంది. ఆ షష్ఠ స్కందం అని ఉంటుంది భాగవతంలో. అజామీలుడు అని ఒక బ్రాహ్మణుడు ఉంటాడు. ఆ బ్రాహ్మణుడు మరి ఆయన పుట్టింది బ్రాహ్మణ వంశంలో అయినప్పటికీ కూడా కొన్ని కారణాల రీత్యా ఆయన మొత్తం కూడా చెడు అలవాట్లు, చెడు సహవాసాలు మొత్తం కూడా చేయకూడని పనులన్నీ కూడా చేస్తూ ఒక వేశ్యను వివాహం చేసుకొని ఉంటాడు. ఆయనకి సంతానం కలుగుతుంది. చిట్ట చివర పుట్టినటువంటి కొడుకుకు ఆయన ఒక పేరు పెడతాడు. ఏం పేరు అంటే నారాయణ అనేటటువంటి పేరు పెడతాడు. ఆయన నారాయణ అనే పేరు పెట్టాడు. పెట్టిన తర్వాత ఇక అందరు కూడా పుట్టినవాడు చావక తప్పదు, చచ్చినవాడు మళ్ళీ తిరిగి పుట్టక తప్పదు. ఇది భగవద్గీతలో కూడా పరమాత్మ చెప్పాడు. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ అని చెప్పారు. అంటే పుట్టిన ప్రాణి గిట్టక తప్పదు, గిట్టినటువంటి ప్రాణి మళ్ళీ పుట్టక కూడా తప్పదు అని చెప్పారు. కాబట్టి ఆయన కూడా ఒకానొక రోజు చనిపోయేటటువంటి పరిస్థితి వచ్చింది. చనిపోయే పరిస్థితి వస్తే వెంటనే యమధర్మరాజు గారు యమలోకం నుండి యమభటుల్ని పంపించారు. ఇక పంపిస్తే అజామిల్ని తీసుకెళ్ళడానికి పాశం అవన్నీ కూడా తీసుకొని సిద్ధంగా వచ్చారు. అయితే ఆయన కొడుకు మీద చాలా ప్రేమ. ఎవరికైనా చిన్న కొడుకు మీద ప్రేమ ఉంటుంది, తల్లికైనా తర్వాత తండ్రికైనా ప్రేమ ఉంటుంది. కాబట్టి ఆయన నారాయణ నారాయణ అని పిలుస్తాడు. పిలిస్తే వెంటనే ఆ కొడుకు అక్కడికి వచ్చాడు. నారాయణ నారాయణ అనుకుంటే ఆయన ప్రాణం విడిచిపెట్టాడు. విడిచిపెట్టిన తర్వాత ఏమైందంటే ఇప్పుడు వెంటనే అక్కడికి విష్ణుదూతలు వచ్చారు వైకుంఠం నుంచి. ఈ ప్రాణాన్ని మేము తీసుకెళ్ళిపోతాం, మీకు ఇవ్వము అని వాళ్ళు అంటారు. లేదంటే యమధర్మరాజు గారు పంపిస్తేనే మేము వచ్చాం, మాకు మేముగా రాలేదు, ఈయన ఎన్నో పాపాలు చేశాడు మీకు తెలీదు, మొత్తం దొంగతనాలు కానీ ఇంకా రకరకాలైన పాపాలు చేశాడు, కాబట్టి నేను నరకలోకానికి తీసుకెళ్తామని వాళ్ళు అంటారు. ఇద్దరి మధ్య సంవాదం జరుగుతుంది. యమదూతల విష్ణుదూతల సంవాదము అని జరుగుతుంది. అప్పుడు వాళ్ళు చెప్తారు, ఆయన పాపాలు చేసినప్పటికీ కూడా మరి చనిపోయేటటువంటి సమయంలో ఏం చెప్పాడంటే భగవన్నామాన్ని పలికాడు. నారాయణ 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 అంటూ భగవన్నామాన్ని పలికి ఆయన శరీరాన్ని విడిచిపెట్టాడు. కాబట్టి ఇప్పుడు ఆయనకి నరకలోకానికి వెళ్ళేటటువంటి అవకాశం లేదు, వైకుంఠంలోకి తీసుకెళ్తాము అని వాళ్ళు తీసుకెళ్తారు. అప్పుడు ఆయన, మీరు నారాయణమూర్తి కాదండి, వైకుంఠంలో ఉండే నారాయణను ఉద్దేశించి ఆయన పేరు పిలవలేదు, ఆయన కొడుకు పేరు నారాయణ, కాబట్టి చిన్న కొడుకును దృష్టిలో పెట్టుకొని నారాయణ నారాయణ అన్నాడు అని మళ్ళీ వాళ్ళు అంటారు. అంటే అప్పుడు వాళ్ళు చెప్తారు ఏంటంటే, బిడ్డ పేరు పెట్టి పిలుచుట విశ్రామ కేలినైన మిగుల గేలినైన పద్య గద్య మిగుల భావార్థములనైన కమల నయను దలుప కలుషహరము కమల నయను, కమలముల వంటి కన్నులు కలిగినటువంటి నారాయణమూర్తిని స్మరించినంత మాత్రం చేత కలుషహరము. కలుషహరం అంటే ఈ పాపాలు దోషాలు అన్ని కూడా నశించిపోతాయి. అది ఎలాగంటే ఎలాగైనా సరే మీరు తెలవండి, పరిగట్టుకొని కూర్చొని ఆసనం వేసుకొని రామ రామ అంటూ గుళ్ళోకి వచ్చో పూజా గదిలో కూర్చొని చేయాలని ఏం లేదు. ఏం చెప్తారంటే పద్యాలు రాసేటప్పుడు ఆ పద్యాలలో రామ నారాయణ వచ్చినా సరే మీకు పుణ్యం వస్తుంది. గద్యాలలో కానీ పద్య గద్య మిగుల భావార్థములనైన కేలి, కేలి అంటే ఆటాడుతూ ఉంటారు. ఆటలాడేటటువంటి సమయంలో కూడా భగవన్నామం పలకొచ్చు, శ్రీరామ శ్రీరామ అనుకుంటూ కబడ్డీ ఆడవచ్చు. అట్లాగా ఆటలాడేటటువంటి సమయంలో కానీ పద్య గద్య మిగుల భావార్థములనైన కేలినైన మిగుల గేలినైన, గేలి అంటే ఒకరిని అపహాస్యం చేస్తూ ఒకరిని కించపరుస్తూ ఉండేటటువంటి సమయంలో కూడా మీరు భగవన్నామాన్ని పలకొచ్చు. ఈయన పెద్ద శ్రీరామచంద్రుని లాగా ఇప్పుడు సత్యహరిశ్చంద్రుని లాగా ఇప్పుడు నిజమే మాట్లాడతాడా, ఒక్కసారి అబద్ధం చెప్పాయా అని ఒకరిని మనం కించపరుస్తూ చెప్తాం. ఆ చెప్పేటటువంటి సందర్భంలోనైనా శ్రీరామ అనో నారాయణ అనో ఏదో సందర్భంలో ఒకరిని గేలి చేస్తూ ఆ అపహాస్యం చేసే సమయంలోనైనా మరి ఈ భగవన్నామాన్ని పలికినట్లయితే కేలినైన మిగుల గేలినైన కమలనయను దలుప కలుషహరము. కమలనయనుడు అంటే కమలముల వంటి కన్నులు కలిగినటువంటి ఆ నారాయణమూర్తిని స్మరించినంత మాత్రం చేత పాపాలన్నీ కూడా నశించిపోతాయి. కాబట్టి ఆయన ఈరోజు ప్రాణం పోయే సమయంలో నారాయణ అన్నాడు కాబట్టి ఆయనను మేము సరాసరి నరకలోకం నుంచి ఎక్కడికి తీసుకెళ్తామంటే నారాయణుడు ఉండేటటువంటి విష్ణు లోకానికి, వైకుంఠానికి తీసుకెళ్తాము అని చెప్పారు. ఇప్పుడు ఆయన ఎన్ని చేసినా కూడా ఏమైంది, చిట్ట చివర భగవన్నామాన్ని పలికాడు కాబట్టి దానివల్ల ఆయనకి ఉత్తమ లోక ప్రాప్తి అనేది కలిగింది. కాబట్టి ఇట్లాగే ఊర్లో చారగొండ లాంటి ఊరే, ఆ ఊర్లో ఇట్లా ఉపన్యాసం చెప్తే ఆయన ఒకటి విన్నాడంట. ఏం విన్నాడంటే చనిపోయేటప్పుడు భగవన్నామం పలికితే వైకుంఠానికి వెళ్తాము అని విన్నాడంట. విన్న తర్వాత మంచిదని ఆయన ఇంటికి వెళ్ళాడట. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ నాయన చావు బ్రతుకుల మధ్య ఉన్నాడట. ఆయన ఎన్నడూ కూడా మరి ఎప్పుడు కూడా రామ అనలేదు, కృష్ణ అనలేదు. ఉన్న రోజులు కూడా ఏం చేసేవాడంటే వ్యాపారాలు, వ్యవహారాలు, డబ్బు సంపాదించడం, ఇట్లాగే ఆయన జీవితం అంతా కొనసాగించాడు. ఇక చిట్ట చివరి సమయం ఆసన్నమైంది. ఇక అప్పుడు ఆయన చేత ఈయన ఏమనిపించాలనుకుంటున్నాడంటే అజామిలుడు ఎట్లాగైతే నారాయణ అన్నాడో ఈయన చేత కూడా నేను నారాయణ అనిపించాలని ఆయన అనుకున్నాడు. ఇక ఆయన నారాయణ నారాయణ అను నానా అని చెప్తున్నాడు కొడుకు తండ్రికి. ఆయన జీవితంలో ఎన్నడూ అనలేదు, నారాయణ అనడానికి వస్తలేదు, ఆయన అనలేకపోతున్నాడు. ఇక ప్రాణం పోయేటటువంటి సమయంలో కూడా ఎలా ఉంటుందంటే మనిషి యొక్క పరిస్థితి మరి 100 తెళ్ళు ఒకేసారి కుడితే ఎంత నొప్పి ఎంత బాధ ఉంటుందో అట్లా ఉంటుంది. ఈ కఫము, వాతము, పిత్తము, పైత్యం ఇవన్నీ కూడా పట్టేసి ఉంటాయి, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అన్నట్టు. ఈ బాధను అధిగమించి మనం నారాయణ అనాలంటే ఎంతో సాధన ఉంటే గానీ అది రాదు. కాబట్టి ఆయనకు ఎన్నడూ అనలేదు నారాయణ అంటే ఆయన అనడం లేదు. అప్పుడు ఆయన ఏం చేశాడు, ఒక ఉపాయం ఆలోచించాడు. నారాయణ అంటే నారాయణ అంటే 4 అక్షరాలు, నారాయణ అంటే 4 అక్షరాలు, 4 అక్షరాలు పలికితే 100% పుణ్యం వస్తుంది అని అనుకుంటే ఓ 2 అక్షరాలన్నా మా నాన్న చేత పలికిస్తే ఓ 50% పుణ్యం అన్నా రాదా అని ఆయన అనుకున్నాడు. అనుకుని ఏం చేస్తాడంటే అక్కడ కొబ్బరి నార ఉంటే ఆ కొబ్బరి నార తీసుకొచ్చి నాన్న ఏంటి అని చూపిస్తాడు. చూపిస్తే ఆయన పీచు అని చచ్చాడు. అంటే నారాయణ నారాయణ అనేది అభ్యాసంలో ఉంటేనేమో అనేవాడు, కానీ అభ్యాసం లేదు కాబట్టి మనం ఒకటేసారి రావాలంటే అది వచ్చేటటువంటి అవకాశం లేదు. కాబట్టి ఎప్పుడు కూడా ఉన్నటువంటి సమయంలో ఇటువంటి భగవన్నామాన్ని అంతా కూడా మరి పలికేటటువంటి ప్రయత్నం చేయాలి, భజనలు చేయాలి, పారాయణాలు చేయాలి అప్పుడప్పుడు. తర్వాత ఉపన్యాసాలు వినడం కానీ, తర్వాత యజ్ఞయాగాది కర్మలు చేయడం, ఇవన్నీ కూడా చేస్తున్నట్లయితే మరి భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మనకి కలిగేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. మరి భగవంతుడు ఎలాంటి వాడు అంటే భగవంతుడికి ఒకరిపైన ప్రేమ, ఒకరిపైన ద్వేషము ఉండదు. భగవద్గీతలో పరమాత్మ చెప్తాడు, సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియః అని చెప్తారు. అంటే నేను సమహ, సమహ అంటే నేను అందరినీ సమానంగా చూస్తాను. నాకు ఒకరిపైన ప్రేమ ఉండదు, నాకు ఒకరిపైన ద్వేషము ఉండదు. మరి ఏంటండి ఒకరేమో మంచి శ్రీమంతుడిగా ఉన్నారు, ఒకరేమో పేదవాడిగా ఉన్నాడంటే దానికి భగవంతుడు కారణం కాదు. ఎవరు కారణం అంటే మనమే కారణం. మన గత జన్మలో మంచిగా దాన ధర్మాలు పుణ్యాలు అన్నీ చేసుకుని ఉన్నట్లయితే ఈ జన్మలో భగవంతుడు మనకి మంచిగా ఐశ్వర్యం ఇస్తాడు, డబ్బులు సంపాదిస్తాడు. గత జన్మలో మనం ఏం చేయలేకపోతే ఈ జన్మలో మనకి భగవంతుడు సంపద ఇచ్చేటటువంటి అవకాశం అనేది ఉండదు. కాబట్టి దానికంతా కూడా కారణం మనమే కానీ భగవంతుడు కానే కాదు. కొంతమంది భగవంతుడు ఆయన కోట్ల రూపాయలు ఇచ్చాడు, నాకేమి ఇవ్వలేదని తిడుతూ ఉంటారు, కానీ అది తప్పు. అట్లా ఎప్పుడు కూడా భగవంతుణ్ణి నిందించొద్దు. మనమే మన యొక్క కర్మకి కారణం కానీ భగవంతుడు ఎప్పుడు కూడా కారణం కాదు. ఇప్పుడు చలికాలం ఉంది, చలికాలంలో ఒక అమ్మగారు వెళ్ళి బాగా చలి పెడుతుంటే పొయ్యి దగ్గర కూర్చుంది. పొయ్యి దగ్గర కూర్చుంటే ఆ వెచ్చదనం అంతా కూడా వచ్చింది, చలి పోయింది. ఒక ఆయన పొయ్యికి దూరంగా ఉన్నాడు, ఆయన చలికి వణుకుతా ఉన్నాడు. ఇప్పుడు ఆమె వెచ్చగా ఉంది, ఈయన వణుకుతున్నాడంటే దానికి కారణం అగ్ని, నిప్పుల కారణం నిప్పులు కాదు. నిప్పుల దగ్గరికి ఆమె వెళ్ళింది కాబట్టి ఆ వెచ్చదనం వచ్చింది. ఈయనకు నిప్పులకి అగ్నికి దూరంగా ఉన్నాడు కాబట్టి ఈయనకు చలికి వణుకుతూనే ఉన్నాడు. ఇప్పుడు కారణం అగ్ని లేకుంటే ఆయన అగ్ని దగ్గరికి వెళ్ళకపోవడం ఆ కారణము అంటే అగ్ని దగ్గరికి వెళ్ళకపోవడమే. అగ్ని దగ్గరికి వెళ్తే ఆ చలిపోయి వెచ్చదనం వస్తుంది. అట్లాగే భగవంతుని నీవు ఆశ్రయించినట్లయితే ఆయనను ఆశ్రయించినటువంటి కారణం చేత ఆయన యొక్క అనుగ్రహం ద్వారా నీకు కూడా అన్ని మేలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా భగవంతుని ఆశ్రయించి భగవంతుని స్మరిస్తూ మన యొక్క జీవితాలను గడుపుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. తర్వాత మన పిల్లలకి తర్వాత కొన్ని కొన్ని సంస్కృతి సాంప్రదాయాలు అలాంటివి కూడా నేర్పించే ప్రయత్నం చేయాలి. తర్వాత భగవద్గీతలు కూడా పరమాత్ముడు అంటే ఈశ్వరుడే ఇచ్చాడు. మళ్ళీ మనం ఇచ్చేది ఎవరికి అంటే ఈశ్వర స్వరూపులైనటువంటి వాళ్ళకి మనం ఇస్తున్నాం. ఇవ్వకపోతే ఏమవుతుందంటే ఎవరైతే దానం చేయరో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బు వాళ్ళు చనిపోయేటప్పుడు వాళ్ళతో పాటు వస్తుందా అంటే రాదు. వస్తుందా చెప్పండి? ఇవేవి కూడా రావు. బ్యాంకులో ఉన్న బ్యాలెన్స్లు కానీ ఇల్లు భూములు ఏవి కూడా మనతో పాటు రావు, అన్నీ కూడా ఇక్కడే ఉండిపోతాయి. మరి మనం సంపాదించింది ఏం చేయాలంటే మనతో పాటు తీసుకెళ్ళాలి. ఎలాగ తీసుకెళ్ళాలి అంటే పుణ్యం రూపంలో తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఇండియన్ కరెన్సీ ఉంటుంది, మనం అమెరికా వెళ్తాం, అమెరికా వెళ్తే ఆ డబ్బు అక్కడ చెల్లదు. అప్పుడు ఏం చేస్తాం మనం? ఇండియన్ కరెన్సీని అక్కడ ఫారెన్ ఎక్స్చేంజ్ కౌంటర్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఈ డబ్బులన్నీ కూడా మార్చేసుకొని డాలర్గా మార్చుకుంటే అప్పుడు ఆ డబ్బంతా కూడా అక్కడ ఉపయోగపడుతుంది. అట్లాగా మనం కూడా పుణ్యం రూపంలో తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేయాలి. ఒకవేళ అలాగా తీసుకోకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళ డబ్బు ఏమవుతుందంటే, ఒకటి వ్యాధి రూపంలో మొత్తం కూడా ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్తుందంటే దవాఖానాలకు వెళ్ళిపోతుంది, ఆసుపత్రుల పాలవుతుంది. రెండవది ఏంటంటే అగ్ని ప్రమాదం జరిగి అగ్నికి ఆహుతి అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. మూడవది ఏంటంటే దొంగలు పడి దొంగల ద్వారానన్నా తీసుకుపోబడుతుంది. ఇంకా నాలుగవది ఏమిటి అంటే, మరి రాజుగారు ఉన్నట్లయితే ఆ రాజుగారు కూడా ఆయన చనిపోయిన తర్వాత ఆయన యొక్క డబ్బులు కానీ ఇంకా ప్రభుత్వం వాళ్ళు ఎవరైనా స్వాధీనం చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకే ఉన్నప్పుడే మరి ఏం చేయాలంటే మనం కొంత దాన ధర్మాలు కూడా చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయాలి అని చెప్తున్నారు. అటువంటి ప్రయత్నం కూడా మనం చేయాలి. కాబట్టి అట్లాగా ఇక మళ్ళీ సందర్భాన్ని బట్టి మళ్ళీ కొన్ని అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు కళ్యాణం కూడా మధుపర్కం వరకు అయింది. తర్వాత అయ్యగారు జరగాల్సినటువంటి క్రియలు నిర్వర్తిస్తారు.
శ్రీ లక్ష్మీ అలవేలు మంగళమేత పద్మావతి సమేత శ్రీనివాస శ్రీ వెంకటేశాయ వై నమో నమః. ఓం మహానందయ శ్రీ నారాయణస్య. సన్నగా దార పోస్తూ ఉండండి. ఇద్దరు కూడా ఒకరు పట్టుకోండి, లేకపోతే దంపతులు ఒకరు పోస్తూ ఉండండి. అనానందవీర్యస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యా బ్రహ్మవిద్యాభిమానస్తు మహాయోగ మధ్యే పరిభ్రమాణానాం అనేకకోటి బ్రహ్మాండనామేకనవ వ్యక్తావ్యక్త మహాహంకారావృద్ధావశ్చేదో వాయునాకాశాకాభరణే ఆవుతేస్మిన్ బ్రహ్మాండఖండయోర్మధ్యే ఆధారశక్తిసే కూర్మవరాహ వైష్ణవానందనాగసేతుదక్షకాస్తు దిగ్గజో వృష్టే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తలోకానాం వర్ణే భూర్భువస్య సత్యమిత్యోలోకానామదోవాగే చక్రవాలావైర మహావైరో రహస్య శిఖరానవర్తే మహానారాయణ మానహరిరాజరాజ మండల మండలే ఐరావత పుండరీకా వామ.